ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 Agnipariksha episode 13 అన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం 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 టెన్షన్ అనేది ఉంటుంది. ఎందుకు అని అంటే మనకి అంతకుముందు వచ్చేసి ఎల్లో కార్డ్స్ అనేది ఒకటి రెండే కదా, కాకుంటే ఇక్కడ మాత్రం ఎల్లో కార్డ్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ ఎల్లో కార్డ్స్ పెరగడంతో పాటు రెడ్ కార్డ్ కూడా ఉంటుంది, ఎలిమినేషన్ అనేది కూడా ఉంటుంది. ఈరోజు డబల్ ట్విస్ట్ అన్నమాట, ఒకటే కాదు రెండు. సో అది అనేది ట్విస్ట్ అనేది లాస్ట్కి ఎపిసోడ్ లాస్ట్కి అనేది మనకి రివీల్ చేశారు. ఎందుకనంటే మనకి 13 మెంబర్సే ఉంటారు, అందులోంచి 15 మెంబర్స్ నుంచి 2 మెంబర్స్ నుండి ఎలిమినేట్ చేశారు. ఎవరెవరు ఎలిమినేట్ అయిపోయారు, ఎవరెవరు ఉన్నారు ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం ఇంకా మరి. సో మనకి ఇక్కడ వచ్చేసి ఎల్లో కార్డ్స్ 5 మెంబర్స్కి ఉంటాయి కదా, మనీష్, షాకీబా అండ్ శ్వేత, ఇంకా వచ్చేసి మన ఏమంటారు నా మిగతా ముగ్గురు ఉన్నారు కదా. సో వాళ్ళందరికీ చాలా డేంజర్ ఉంది. ఏమంటారు, మనం చాలా జాగ్రత్తగా ఆడండి. ఇప్పుడు మీకు ఇంకొక ఎల్లో కార్డు వచ్చిందంటే మీరు డైరెక్ట్ అగ్నిపరీక్ష నుండి ఎలిమినేట్ అయిపోతారు అని చెప్పేసి అనౌన్స్ చేస్తారనమాట. కాకుంటే ఇక్కడ ఈ గేమ్లో వచ్చేసి ఈ ఎపిసోడ్లో వచ్చేసి ఎవరు ఎల్లో కార్డు అనేది సంపాదించుకోలేదు, ఎవరు వెళ్ళిపోయారు అనేది చూసేద్దాం ఇంకా మరి. సో అంటే ఎస్టర్డే ఎపిసోడ్కి వచ్చేసి ఎవరెవరైతే జంటలుగా ఉన్నారో, టీం మెంబర్స్గా ఉన్నారో వాళ్ళను ఎవరు వద్దనుకుంటున్నారు అని చెప్పేసి అక్కడే నిల్చోమంటారు. ఎవరికైతే ఓకే అయితే వాళ్ళు వెళ్ళేసి అక్కడ కూర్చోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఒక సీజర్ ఇచ్చారు. ఆ సీజర్ని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు ఆ టీం మెంబర్ని వద్దనుకున్నట్టు. షీజా వచ్చేసి కల్కిని వద్దనుకుంటుంది, షాకీబ్ ప్రియాని కావాలనుకుంటాడు. సారీ, శ్రీజ కల్కిని కావాలనుకుంటుంది, ఎందుకంటే తనకి అసలు ఛాన్సే రాలేదు, ఆటోలో అరటిపండులాగా ఉండిపోయింది ఈ 2 ఎపిసోడ్స్ నుండి. అందుకని సో ఒకసారి అయితే ఛాన్స్ ఇద్దాము అని చెప్పేసి కల్కిని సెలెక్ట్ చేసుకుంటుంది. షాకీబ్ ప్రియానే సెలెక్ట్ చేసుకుంటాడు. సో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో గతేది లేక శ్వేత హరీష్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని ఏమంటారు బ్యాగ్స్ పెడతారు, కొన్ని మూటలు ఉంటాయి. ఆ మూటలు ఏంటని అంటే ఎవరి దగ్గర అయితే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు విన్ అని చెప్పారు, ఏది అని చెప్పారు. సో బ్యాగ్స్ అయితే మనము దగ్గరగా ఉంచుకోవాలి, పట్టుకోవాలి. మనకి ఉంటుంది కదా ఎగ్స్ కానివ్వండి, ఇంకా సంథింగ్ ఏదైనా ఫ్రూట్స్, ఏదైనా బాల్స్ ఏదైనా ఉంటే మనకి బిగ్ బాస్ హౌస్లో వాటిని ఎవరు తీసుకోకుండా ప్రొటెక్ట్ చేసుకోవడం అని ఉంటుంది కదా, ఆ విధంగా అన్నమాట. ఇక వీళ్ళు ఏమనుకుంటారంటే ఎవరి దగ్గర ఎక్కువ కలర్ బ్యాగ్స్ ఉంటే వాళ్ళకి ఆ విధంగా అన్నట్టుగా అనుకుంటారు. కానీ అక్కడ లాస్ట్కి ఏంటి అని అంటే ట్విస్ట్. సో ఆ బ్యాగ్స్ ఎవరి దగ్గర ఎన్ని ఉన్నాయనే అంతే సంబంధం లేదు. ఈ టీం మెంబర్స్ అయితే ఎవరు ఉన్నారో, ఎవరెవరినైతే సెలెక్ట్ చేసుకున్నారో బోర్డ్స్ ఉంటాయి. ఆ బోర్డ్స్ పైన వాళ్ళు పడుకోవాలి. పడుకొని అక్కడ చిన్న తాళ్ళలాగా ఉంటుంది, పట్టుకోవాలి. ఆ బోర్డ్స్కి ఒకవైపు 3 హోల్స్, ఇంకొక వైపు 3 హోల్స్ అనేవి ఉంటాయి. ఈ బ్యాగ్స్ అనేది విసిరేస్తూ ఉంటే ఆ హోల్లో పడాలి. సో ఎన్ని బ్యాగ్స్ ఎక్కువగా పడితే అంత ఎవరికైతే ఎక్కువగా వస్తాయో వాళ్ళు విన్నర్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి లీస్ట్గా మనకేమంటారు హరీష్ అండ్ శ్వేత 9 వేశారు. పవన్ ఇద్దరు పవన్స్ 26, షీజా కలికి 23, నాగా ప్రసన్న 14, డాలియా 17, షాకిబ్ 13. ఇక్కడ ఏంటి అని అంటే శ్వేత ఆల్రెడీ స్పోర్ట్స్లో షార్ట్ పుట్ పర్సన్ అట. సో ఆ గేమ్ ఆడుతుందట తను, కాకపోతే వెయ్యలేకపోయింది తను. వాళ్ళు గేమ్లో నుంచి అవుట్ అయిపోతారు. ఇక్కడ ఏమంటారు మన పవన్ అండ్ మనీష్, దివ్య వీళ్ళకి టై అయింది కాబట్టి ఈ 4 మెంబర్స్లలో మళ్ళీ ఒకసారి గేమ్ పెడతారు. ఏంటని అంటే ఎవరికి ఎదురుగా వాళ్ళకి బాక్సెస్ ఇచ్చారు, మనం విసిరితే ఆ బాక్స్లో పడాలి అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ పవన్కి పడ్డట్టే పడుతుంది, కింద పడిపోతుంది. సో అక్కడ విత్ ఇన్ సెకండ్స్లో పవన్ వచ్చి ఆ బ్యాగ్ని తీసుకునే అంతలోపు పవన్ ఏంటంటే మనీష్ బాస్కెట్లో వేస్తాడు. మరి ఇక మనీష్కి ఎటువంటి ఛాన్సెస్ లేకుండా పవన్ బాస్కెట్లో వేయాలని వేస్తాడు. సో బాస్కెట్లో పడిపోతుంది అన్నట్టు అంటూ ఉంటారు కదా, మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అని చెప్పేసి ఏమంటారు మన అదృష్టం అనేది ఎక్కడో ఉండదు, మనం కష్టపడితే వస్తుంది అన్నట్టుగా మనీష్ విన్ అవడంతో మనీష్ దగ్గర ఉన్నటువంటి ఆ ఒక్క ఎల్లో కార్డు అభిజిత్ తీసేసుకుంటాడు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఎందుకని అంటే గేమ్లో ఇప్పుడు పవన్ విన్ అయిపోతే మనీష్కి ఇంకొకటి నెక్స్ట్ ఎల్లో కార్డు ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనీష్ టోటల్గా అగ్ని పరీక్ష నుండి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని చెప్పేసి చాలా కొంచెం కష్టపడ్డాడు మనీష్ కూడా. సో తనంతా స్టార్టింగ్ ఫస్ట్ 2 ఎపిసోడ్లో అన్నట్టుగా హార్ట్ అన్నట్టుగా ఏమీ లేడు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి వర్స్ట్ ప్లేయర్ వచ్చేసి శ్వేతకి 2 ఎల్లో కార్డ్స్ వచ్చేసాయి. తను ఇంకా అగ్ని పరీక్ష నుండి అవుట్ అన్నట్టు, ఇంకా టోటల్గా అవుట్. ఇంకొకటి వచ్చేసి మన ఏమంటారు అలిగ ప్రసన్న. అలిగ ప్రసన్న ఏంటి అని అంటే తను ఒపీనియన్ అనేది తీసుకోలేకపోతున్నాను అని చెప్పేసి చెప్తాడు. అన్వర్తి కానివ్వండి, బ్యాడ్జెస్ సెలెక్ట్ చేయడంలో ఎవరికి బ్యాడ్జ్ అనేది సెట్ అవుతుంది అని చెప్పడంలో. సో అదే తనకి చాలా మైనస్ పాయింట్ అయింది. ఏదో ఊహించుకున్నారు కానీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో తను హ్యాండిక్యాప్డ్ పర్సన్ కాబట్టి తను వస్తే బిగ్ బాస్ షో అనేది ఇంకో కొంచెం వేరే వాళ్ళకి ఎంకరేజింగ్గా ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. కానీ సో తను అక్కడ అటువంటివి ఏది ఒపీనియన్ అనేది కూడా చెప్పలేకపోవడము అని అంతే చాలా నెగిటివ్ అయిపోయింది. సో తను కూడా bigg boss season 9 Agnipariksha నుండి టోటల్గా ఎలిమినేట్ అయిపోయాడు. ఇంకా మిగిలింది 13 మెంబర్స్. ఈ 13 మెంబర్స్లలో ఎవరు వస్తారు ఏంటి అనేది చూడాలి. ఇంకా మరి ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరి ఇవన్నీ విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.